Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram Cancer Care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram Cancer Care Hospital. Ashram Cancer Care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.
మన ఓల్డ్ బస్ స్టాండ్ వరకు మనం వాక్ ద్వారా ఏలూరు సమాజానికి, ఏలూరు ప్రజలకి వారిని ఒక్క 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆల్మోస్ట్ ఇలాంటి రన్ 2000 ఒక 7 years 8 years back start చేసాం. అప్పుడు ఫైర్ స్టేషన్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు నడిచాము. అప్పుడు కూడా ఇలాగే మనకి అప్పుడు SP గారు, డిఐజీ గారు అందరూ వచ్చి మనకి చాలా మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇచ్చారు. అది కూడా చాలా బాగా జరిగింది. అలా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక యాక్టివిటీ, హెల్దీ రన్ అని, హెల్దీ యాక్టివిటీస్, లేకపోతే సిఎంఈస్, లేకపోతే free medical camps, almost 10 days each ఒక 50-40 మెంబర్స్ అపాయింట్మెంట్స్ ఇచ్చి వాళ్ళందరికీ ఫ్రీగా టెస్ట్ చేయడం. ఈ ఇయర్ కూడా ఆల్మోస్ట్ మనం ప్యాకేజెస్ అన్ని చాలా ఆల్మోస్ట్ లెస్ దెన్ 50% కాస్ట్ తోటి ఆల్ హెల్త్ ప్యాకేజెస్ అన్ని కూడా చేస్తున్నాం అండి. దీనికి హాస్పిటల్ CEO గారు, ఆ మేనేజ్మెంట్ మాకు ఎంతో చాలా సపోర్ట్గా ఉంది. ఏ రోజు మమ్మల్ని అదే అండి. And I would like to thank schedule and ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. యాక్చువల్లీ దీన్ని మాకు కూడా చాలా ఎంకరేజింగ్ అనిపించింది. So we have words about first అసలు హార్ట్ గురించి మోస్ట్ డిసిప్లిన్ ఆర్గాన్ అంటే హార్ట్. దానికి బ్రెయిన్ నుంచి I mean ఇంపల్స్లు కూడా ఏమి కమాండ్స్ కూడా అవసరం లేదు. బ్రెయిన్ పని చేయకపోయినా దాని పని అది చేసుకుంటుంది. సో అంత క్రమశిక్షణ ఉన్న ఆర్గానే మనకి ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అది ఏ రోజు అది క్రమం తప్పదు. టైంకి కరెక్ట్గా కొట్టాలంటే అలాగే కొడుతుంది. దానికి ఎవరు ఏమి చేయక్కర్లేదు.
సో దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనదే. మోస్ట్లీ 2-3 థింగ్స్ చూసుకోవాలండి. First healthy exercise. So రోజు కనీసం 15 to 20 minutes వారానికి 5 రోజులైనా నడవాలి. అది ఫస్ట్ ఇనిషియేటివ్. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి పాత బస్ స్టాండ్ వరకు నడుస్తున్నాం, అది కూడా మనకు అంతే టైం పడుతుంది అయితే చెప్పొచ్చు. బట్ జనరల్గా తీసుకుంటే లైట్గా స్వెట్ వచ్చే అంత స్పీడ్ మనం మెయింటైన్ చేస్తే సరిపోతుంది. And second thing, healthy diet. Healthy diet అనేసరికి అందరికీ ఉన్న అపోహ ఏంటంటే చప్పగా ఉంటుంది, మన వల్ల కాదు, ఇది 50 ఏళ్ళు 60 ఏళ్ళ తర్వాత అనేది. బట్ యాక్చువల్లీ హెల్దీ డైట్ని కూడా చాలా టేస్ట్ఫుల్గా చేయొచ్చు. మనం ఇప్పుడు వాక్థాన్ అయిన తర్వాత కూడా అది కూడా ప్లాన్ చేసాం. హెల్దీ స్నాక్స్, హెల్దీ డ్రింక్ కూడా ఇస్తారు, అది కూడా టేస్ట్ ఉంటుంది. సో అది కూడా ఒక ఇన్స్పిరేషన్ మనకి. You have to continue that. And third most important thing ఏంటంటే హెల్త్ చెకప్స్. ఎప్పటికప్పుడు మనం రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోవడం అనేది ఉంటుంది. ఈ రోజు ఆల్మోస్ట్ ఇక్కడ ఏలూరులోనే 6-7 స్పాట్స్లో ఫ్రీ షుగరు, బీపీ అన్ని చెక్ చేస్తున్నాము. ఆశ్రమ్ హాస్పిటల్లో కూడా అన్ని ప్యాకేజెస్ అలా రిపీటెడ్ కాస్ట్లో చేస్తున్నాం. So main 3 things: exercise, diet and regular health checkups will keep our heart. So it will take care that it will not miss a beat. This year's heart theme is don't miss a beat. అంటే ఒక్క బీట్ కూడా మిస్ అవ్వకుండా మనం దాన్ని చూసుకుంటే అది మన జాగ్రత్తగా చూసుకుంటుంది. Thank you.
అందరూ ఈరోజు ఈ వాకథాన్కి హాజరైన యూత్ అందరికీ, and I'm very happy to see all the young girls who join the program and all the men and the senior citizens also. Very heartening to see lot of senior citizens. ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఈ గుండెని మనము జాగ్రత్తగా చూసుకుంటే అది మన చివరి క్షణం వరకు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటుందని. రీసెంట్గానే I learned about ఈ వాకింగ్ వల్ల ఉపయోగాలు ఏంటి అని. చాలా రీసెర్చ్ కానీ సర్వేస్ కానీ ఏం చెప్తున్నాయంటే, వన్ ఆఫ్ the best కాదు, the best exercise అనేది వాకథాన్, వాకింగ్. వాకింగ్ అనేది మన జోన్ 2 అని కార్డియో మీద ఇంపాక్ట్ పడుతుందని చెప్తారు. ఫ్యాట్ లాస్ కావచ్చు, మన విసరల్ ఫ్యాట్ అంటే లోపల ఆర్గన్స్ మధ్యలో ఉండే ఫ్యాట్ బర్న్ కావడానికి కానీ ఈ వాకింగ్ అనేది చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ పెద్ద పెద్ద ఎక్సర్సైజెస్ జిమ్ లాంటి వాటిల్లో మనం చూస్తున్నాము రీసెంట్గా, అది అన్ని ఏజ్ వాళ్ళకి సహకరించకపోవచ్చు, బాడీ అందరి దగ్గర ఆ ఎక్విప్మెంట్ ఉండకపోవచ్చు. కానీ డైలీ మీరు యాక్టివ్గా రోజులో ఒక 14 గంటలు నిలబడుకోవడము, morning to evening 1 hour 45 minutes గ్యాప్లో మీరు కానీ వాకింగ్ చేసుకొని డైలీ ఒక 10,000 ప్లస్ స్టెప్స్. ఇవాళ రేపు అందరి దగ్గర ఫోన్లో స్టెప్ కౌంటర్స్ ఉన్నాయి. డైలీ ఒక 10,000 స్టెప్స్ కానీ మీరు కానీ గెలవగా పెట్టగలిగితే అంతకంటే పెద్ద ఎక్సర్సైజ్ అవసరం లేదు. అది చాలా మీ బాడీకి, మీ మెటబాలిజంకి చాలా బూస్ట్ ఇస్తుంది.
A healthy India is a healthy. మనం హెల్త్ కానీ మనం జాగ్రత్తగా పాటించుకోగలిగితే సమాజానికి అంతకంటే మనం చేసే సేవ ఉండదు. అందులోనూ మన కుటుంబమే కాకుండా హాస్పిటల్ స్టాఫ్ కూడా ఓవర్ బర్డన్ అవ్వరు. We should be on the other side, especially the youth. మీలో ఎవరు కూడా తర్వాత హాస్పిటల్ మీరు వేరే వాళ్ళకి వైద్యం చేయడమే కానీ మీరెప్పుడు వైద్యం కోరుకోకుండా ఉంటారని నేను కోరుకుంటున్నాను. అలా చేయాలంటే డైలీ 10,000 ప్లస్ స్టెప్స్ మీరు అందరూ చేయాలి. Sports and games you should actively participate. And I congratulate Ashram Hospital and their management for taking up this beautiful initiative. ఇట్లాంటివి ఇంకా చాలా చాలా అవేర్నెస్ ఇనిషియేటివ్స్ చేపట్టాలని. ఏలూరు వాకర్స్ క్లబ్ కూడా చాలా ఫేమస్ వాళ్ళు. నేను ఎప్పుడు ఉదయం వెళ్ళినా కూడా సిఆర్ రెడ్డి కాలేజ్ ముందు చాలా వెహికల్స్ పెట్టేసి చాలా రిలీజియస్గా వాకింగ్ చేస్తుంటారు. మా డిపిఓ చుట్టూ, మా ఎస్పీ ఆఫీసు, కలెక్టరేట్ చుట్టూ కూడా ఇలాంటివి కొన్ని ఇంకా ఎక్కువ యాక్టివిటీస్ ఆశ్రమ్ హాస్పిటల్ చేసి వాళ్ళ ఇన్స్టిట్యూట్కి కూడా ఇంకా మంచి పేరు తీసుకురావాలని, అండ్ వాళ్ళ ఒక అట్లాంటి గొప్ప ఇన్స్టిట్యూట్ ఒకటి ఏలూరు జిల్లాలో ఉండడం కూడా మనకి గర్వకారణం. అలాంటి ఇన్స్టిట్యూట్ ఉండడం వల్లనే ఇలాంటి కార్యక్రమాలు సాధ్యమవుతాయి. మీ వల్ల ఈ హెల్త్ పారామీటర్స్ కానీ, హెల్త్ ఎడ్యుకేషన్లో కానీ, మీరు కూడా సోషల్ మీడియా ఛానల్స్ యూజ్ చేసుకుని కానీ, ఈ కామన్ మ్యాన్లో కూడా ఈ హెల్త్ పారామీటర్స్ ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, రెగ్యులర్గా క్లబ్స్ పెట్టడం కావచ్చు. పోలీస్ మీకు ప్రతిసారి మీకు సహకరిస్తారు. You can organize. చాలామంది సీనియర్ సిటిజన్స్ ఉంటారు, చాలామంది ఉమెన్ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మీ హెల్త్ సజెషన్స్ డాక్టర్స్ చెప్తే అది చాలా మెదడులోకి వెళ్తుంది ఏ విషయమైనా. కాకపోతే దాన్ని ఇంకా ఎక్కువ అవుట్ రీచ్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ద్వారానైతేనేమి, పిల్లలు స్టూడెంట్స్ సోషల్ మీడియా ద్వారానైతేమి, I request them all to share lot of health tips. ఆ హెల్త్ టిప్స్ వల్ల మన ఏలూరు కూడా హెల్త్ ఏలూరు అవ్వాలని కోరుకుంటున్నాను.
ఆశ్రమ హాస్పిటల్ వారు ఏలూరు ప్రజలకి అవగాహన ఏర్పరచడం కోసం ఈరోజు ర్యాలీ చేయటం జరిగింది. దీనికి సూపరింటెండెంట్ పోలీస్ శ్రీ కిషోర్ గారు వచ్చి ఇనాగరేట్ చేశారు. ఇది ఈ మెయిన్ ఉద్దేశం ఏమిటంటే ఆశ్రమ హాస్పిటల్ ఆరోగ్యపరంగా ప్రజలకి దగ్గరగా అవగాహన సదస్సు కండక్ట్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హాస్పిటల్ ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రత్యేక ప్యాకేజీ ఏర్పాటు చేస్తున్నాం. 1999 రూపాయలు. ఆల్మోస్ట్ అన్ని టెస్టులు కూడా ఆ 1999 రూపాయల్లోనే చేయడం జరుగుతుంది. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.